Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు నేను long frock ఎలా కుట్టాలనేది చూపిస్తానండి. నేను కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుడుతున్నానండి. ముంగట వచ్చేసి బోట్ నెక్ అయితే రౌండ్ గల్ల కట్ చేసుకున్నాను, చిన్న పాప కాబట్టి కట్ చేసుకొని సీదా మీద పెట్టుకొని ఒక కుట్టు వేసుకున్నాను. తర్వాత అణుగుడు కుట్టు వేసుకుంటున్నానండి. ఇలా అణుగుడు కుట్టు వేసిన తర్వాత కింద ఒకటి స్ట్రేట్గా కుట్టు వేసుకోవాలి, క్లాత్ జరగకుండా. ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసము మధ్యలో ఫోల్డ్ చేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా గీసుకోవాలండి. గీసుకొని ఏ విధంగా అయితే గీసుకున్నామో ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత క్లాత్లు అటు ఇటు జరగకుండా ఉండనీకి కదలకుండా కుట్టు అనేది వేసుకోవాలండి. ఈజీగా ఉంటుంది మనకు జాయింటింగ్స్ అప్పుడు. అలా కుట్టేసిన తర్వాత మనం కింది నుంచి జాయింటింగ్ అనేది వేసుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. అలా వేసుకున్నట్టయితే కన్ఫ్యూజ్ కామండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రెండు వైపులా జాయింటింగ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్కు నేను లేస్ వేస్తున్నానండి, ఎందుకో సింపుల్గా అనిపించింది అందుకోసం అనేసి శారీ కలర్ లేస్ తీసేసుకొని రౌండ్ కలర్ చుట్టూరుగా వేసేసుకున్నానండి లేస్ అనేది. ఫ్రంట్ కంప్లీట్. బ్యాక్ ఇప్పుడండి, బ్యాక్ కొంచెం మరీ పాట్ లాగా కాకుండా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఏ విధంగా అయితే కట్ చేసుకున్నానో కుట్టు అదే విధంగా వేసుకుంటూ వచ్చాను. వచ్చిన తర్వాత లోపల క్లాత్ కట్ చేసి మూలలు ఉన్న దగ్గర టక్స్ పెట్టాలండి కంపల్సరీ. పెట్టి ఉల్టా తీసి అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. మూల దగ్గర మన దగ్గర ఏదైనా షార్ప్గా ఉంటే దాంతో ఇట్లా కొచ్చ చేసి మూల అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. తీసిన తర్వాత దాని మీదకి అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. అనుగుడు కుట్టేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. వేసిన తర్వాత దీని మీదకి నేను లేస్ కుట్టుకుంటున్నాను. నెక్ ఎలా ఉందో ఆ విధంగా లేస్ అనేది కుట్టుకున్నాను. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ ఇంచ్ మందం కుట్టు కుదిలి పెట్టుకున్నాను కదా, అంతే దూరంతో షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కస్టమర్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ కుట్టమన్నారండి. శారీలోని బార్డర్ కొంచెం తీసి కింద బుట్ట హ్యాండ్స్కి బార్డర్ లాగా ఉంటుందనేసి అది కుట్టుకున్నాను. శారీలోని క్లాత్ మీద కుచ్చులకు యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, పై భాగంకి కుచ్చులు పెట్టుకోవాలి. అదేవిధంగా కింది భాగంకి కూడా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలండి. నేను శారీలోని క్లాత్కి లైనింగ్ తీసుకుంటలేను, కింద బార్డర్కి లైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు బార్డర్ని కుచ్చులని కలిపి జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను.
ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, మనకు రెండు చేతులు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నేను బాడీ పార్ట్కు హ్యాండ్స్ అనేటివి జాయింట్ చేసుకుంటున్నాను. నేను ఎంతమంది కుట్టుకైతే వదిలిపెట్టుకున్నానో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకున్నానండి. నేను టేప్ మెజర్మెంట్స్ తీసుకున్నాను, సైజ్ డ్రెస్ కాదు, టేప్ మెజర్మెంట్స్ కాబట్టి ఎక్కడికి హాఫ్ ఇంచు దూరంతో వదిలిపెట్టాను కాబట్టి అంతే దూరంతో కుట్టు అనేది కుట్టుకున్నానండి. ఇలా రెండు చేతులు వేసేసుకోవాలి. ఇప్పుడు వన్ సైడ్ పక్కలలో జాయింట్ చేయాలండి. టేప్ తోటి ఎంతవరకు మార్కింగ్ చేసుకొని మిగతా లూజ్ మొత్తము కుట్టు అనేది వేసుకున్నాను పక్కలలో. వేసుకొని ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ చేసుకున్నాను. చేసుకొని కింది దాకా వేయలేదండి కుట్టు, మధ్యలోకి వేసేసుకొని వదిలిపెట్టాను. ఎందుకంటే కింద మనము లంగా పార్ట్ అనేది జాయింట్ చేయాలి కాబట్టి అలా మొత్తం నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు లంగా కుట్టుకుంటున్నానండి. పెరిగే పాప కాబట్టి మధ్యలో ఒకటి పట్టి పెట్టాను. ఇప్పుడు సారీ ఎంత ఉందో అంత కుచ్చులు అనేటివి పెట్టుకుంటున్నానండి. ఒకే డిస్టెన్స్లో కుచ్చులు అనేటివి వస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు కుచ్చుళ్ళు పై పార్ట్ ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని నేను కిందికి క్యాన్వాస్ వేసుకుంటున్నాను. క్యాన్వాస్కు మళ్ళీ లైనింగ్ తీసుకున్నానండి. అవి రెండు జాయింట్ చేసుకుంటున్నాను. క్యాన్వాస్ కంటే కొంచెం ఒక ఇంచు వెడల్పుతోటి లైనింగ్ అనేది ఎక్కువ తీసుకొని అటు కొంచెం ఇటు కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అలా అయితే మనకి ఈజీగా ఉంటుంది. దాని మీదకి వెళ్ళి మనము ఏదైతే లంగా ఉందో అది కుట్టేసుకోవాలండి. ఇలా నీట్గా కుట్టుకున్న తర్వాత లైనింగ్కు కుచ్చులు అనేటివి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ లైనింగ్ జాయింట్ చేస్తే మనకి ఇబ్బంది అవుతుంది అనేసి ఈ విధంగా లైనింగ్ సపరేట్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు లంగకి లైనింగ్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా జాయింట్ చేసుకొని బాడీ పార్ట్కి మనము కింది భాగం అనేది జాయింట్ చేసుకోవాలండి. నేను మధ్యలో మార్కింగ్ చేసుకొని మధ్యలో ఏదైతుందో అక్కడిదక్కడనే జాయింట్ చేశాను, ఇక్కడిది ఇక్కడ వైపే జాయింట్ చేశానండి. రెండు ఒకేసారి అంటే ఇబ్బంది అవుతుంది అనేసి లంగా వెయిట్ వచ్చేసి చాలా బరువు ఉందండి క్యాన్వాస్ చేసినందుకు, అందుకే ఎక్కడిదక్కడనే జాయింట్ చేశాను. చేసిన తర్వాత ఇప్పుడు పక్కలలో మిగిలిన పైనుండి మొదలు పెడితే కింది వరకు జాయింటింగ్ అనేది వేసేసుకున్నానండి. అంతే, మనకు సింపుల్గా long frock అనేది స్టిచ్చింగ్ అయిపోయింది. ఎంతో గ్రాండ్ లుక్ వచ్చిందండి. సింపుల్ శారీలోనే ఈ విధంగా గ్రాండ్గా చేసుకోవచ్చు. నేను బ్యాక్ వచ్చేసి డోరీస్ థ్రెడ్ వేయించానండి. కిందికి శారీలోని క్లాత్ తోటి హ్యాంగింగ్స్ అనేటివి ఇచ్చాను. లట్కన్స్ 3 టెప్స్ 4 టెప్స్ కుట్టానండి లుక్ కోసము. తర్వాత నేను ఏమంటారు నడుం బెల్ట్ కూడా ఇందులోనే చేద్దామనేసి డిసైడ్ అయినండి. హాఫ్ సారీ లాగా బాగుంటుందనేసి అందుకోసమే బెల్ట్ కోసం ఎల్లో కలర్ పట్టి తీసుకున్నాను. శారీలో ముందే చున్నీ కోసం అని క్లాత్ కట్ చేసుకున్నానండి నేను. ఇంతకుముందు కటింగ్ వీడియోలో చూసినట్టయితే మీకు తెలుస్తుంది.
స్ట్రైట్గా కట్ చేసుకొని కొంగులు అనేటివి మలిపి వన్ సైడ్ కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత మనకు కొంగు మడత పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా మడత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మిషన్ కుట్టు ఒకటి వేసుకోవాలండి కదలకుండా. వేసుకున్న తర్వాత నడుము దగ్గర ఏ విధంగా అయితే మనం స్టెప్పులు స్టెప్పులు పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకొని ఒక కుట్టు వేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాను. ఇంతకుముందు నడుము బెల్ట్కి తీసుకున్న క్లాత్ ఏదైతే ఉందో దీనికి అటాచ్ చేశానండి. అంతే సింపుల్గా మనకు ఎంతో అందమైన డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. బ్యూటిఫుల్గా ఎంత బాగుందో రియల్గా వచ్చేసరికి. ఇట్లా సింపుల్ క్లాత్లో కూడా మనము డిజైనర్ వేర్ ట్రై చేసుకోవాలండి. గ్రాండ్ లుక్ వస్తుంది, కస్టమర్స్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు మనం ఈ విధంగా కుట్టించినట్లయితే. చూసారు కదా, మనకు కొంగు పార్ట్ కూడా రెడీ అయిపోయింది. వెనకాల ముడి వేసుకొనికి నేను డోరీ తీసుకున్నానండి క్లాత్, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి క్లాత్ తీసుకుంటే కొంచెం బాగుండదు అనేసి డోరీ తీసుకున్నాను. అది లోపలికి మడిచి డోరీ అందులో పెట్టి అనుగుడు కుట్టు వేసుకొని లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ క్లాత్ తోటి లట్కన్స్ అనేటివి కుట్టానండి. అలా అయితే బాగుంటుంది అనేసి. చూసారు కదా ఎంత అందమైనది మనకు రెడీ అయిపోయిందో. టోటల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా వచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో, ఆ విధంగా ఉంటుందండి. మొత్తం నడుముకు ఆ విధంగా కట్టుకోవచ్చు. ఇక పాపకు వేసి చూపిస్తున్నానండి, ఎంత బాగుంది కదా. కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి టేప్ మెజర్మెంట్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇలా చున్నీ వేసి అయినా వేసుకోవచ్చు, చున్నీ వేయకుండా అయినా ఈ విధంగా వేసుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి అందరికీ. Thank.